Andhra Pradesh medical and sales representative union Guntur వారి ఆధ్వర్యంలో అన్ని కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఫిబ్రవరి 12న జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి ఎస్ మల్లికార్జునరావు మాట్లాడుతూ ఫిబ్రవరి 12న సమ్మెను మెడికల్ రిప్రజెంటేటివ్ యొక్క డిమాండ్లను తెలియజేశారు. 4 లేబర్ కోడ్ల ద్వారా మెడికల్ రిప్రజెంటేటివ్లకు హక్కులు కాలరాయబడుతున్నాయని, మెడికల్ రిప్రజెంటేటివ్ లో ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్ చట్టం నిర్వీర్యం అవుతుందని, అలాగే మెడికల్ రిప్రజెంటేటివ్ కి ఖచ్చితమైన పని పద్ధతులు కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యులు షేక్ అబ్దుల్ సలీం మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అన్యాయంగా తీసుకొచ్చిన ఈ లేబర్ కోడ్స్ ద్వారా కార్మిక లోకానికి నష్టం జరుగుతుందని, కేవలం కార్పొరేట్ల లాభాలు పెంచుకునేందుకే ఈ లేబర్ కోడ్స్ దోహదపడుతున్నాయని తెలిపారు.
జయప్రదం చేయండి ఫిబ్రవరి 12 దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి ఫిబ్రవరి 12 దేశవ్యాప్త సమ్మెను.
మిత్రులారా, నేను Mallikarjun, Andhra Pradesh medical and sales representative union Guntur శాఖ కార్యదర్శిని. దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఎఫ్ఎంఆర్ఐ, ఏపీఎంఎస్ఆర్యు, సిఐటియు, రైతు, కార్మిక, ఉద్యోగ సంఘాలు అన్నీ పిలుపునిచ్చాయి. ముఖ్యంగా ఈ సమ్మెకు డిమాండ్లు ఏంటంటే, లేబర్ కోడ్లు ఏవైతే గవర్నమెంట్ తీసుకొచ్చిందో అవి పూర్తిగా రద్దు చేసి పాతి కార్మిక చట్టాలనే అమలు చేయాలని దేశవ్యాప్తంగా 12 ఫిబ్రవరిన సమ్మెను పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో మా ఫార్మా రంగానికి వచ్చి 5 ప్రధానమైన డిమాండ్ల మీద రేపు 12న సమ్మెకు వెళుతున్నాం. ముఖ్యంగా వచ్చేసరికి ప్రధానమైన డిమాండ్ 4 లేబర్ కోడ్లను రద్దు చేసి పాత కార్మిక చట్టాలను అమలు చేయాలి. ఏదైతే మా ఫార్మా రంగానికి సంబంధించిన 1976లో సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ ఉందో దాన్ని అమలు చేయాలని, పునరుద్ధరించి పూర్తిగా అమలు చేయాలని, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నడుపుతున్న కేంద్ర ప్రభుత్వ హాస్పిటల్లో మెడికల్ రిప్రజెంటేటివ్ని ఎలోని బ్యాన్ చేస్తూ జీవోని తీసుకొచ్చింది. ఆ జీవోని రద్దు చేసి మాకు సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్కి ఎంట్రీని అనుమతి ఇవ్వాలని కోరుతూ, అదేవిధంగా ఏదైతే మాకు సేల్స్ దాడులు విపరీతంగా యాజమాన్యాలు చూపిస్తున్నాయో, సేల్స్ బ్యాక్గ్రౌండ్లో రిప్రజెంటేటివ్లు ఒక్కరే బాధ్యులు అనే చందంగా విపరీతమైన ఒత్తిళ్లు, దాడులు గురి చేస్తున్నారు. దానికి గురై మా కార్మికులు సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. Heart attack, brain attack.
దేశవ్యాప్తంగా 10 కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, అలాగే రైతు కార్మిక సంఘాలు అన్నీ ఇచ్చిన పిలుపు మేరకు రేపు ఫిబ్రవరి 12వ తేదీన Andhra Pradesh medical and sales representatives యూనియన్గా మేము కూడా కార్మిక సంఘాలన్నిటికీ లో భాగంగా ఈ సమ్మెకు వెళ్ళటం జరుగుతూ ఉంది. ఫిబ్రవరి 12న జరగబోయే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మెడికల్ రిప్రజెంటేటివ్లందరికీ మేము పిలుపునిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి 1200 మంది మెడికల్ రిప్రజెంటేటివ్లందరూ రేపు ఫిబ్రవరి 12న జరగబోయే సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఈ సమ్మె సందర్భంగా మా ముఖ్యమైన డిమాండ్ వచ్చేసి లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి మా డిమాండ్ ఉంది. ఈరోజు ఈ లేబర్ కోడ్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ లేబర్ కోడ్లు కేవలం కార్మికులకి కార్మికులకి నష్టాలు చేకూర్చి ఏవైతే కమర్షియల్ సంస్థలు ఉన్నాయో, కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో వాళ్ళకి లాభాలు చేకూర్చే విధంగా ఉన్నాయి. కాబట్టి వీటిని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ చట్టం, మెడికల్ రిప్రజెంటేటివ్లు దాదాపు 30 సంవత్సరాల పాటు ఎన్నో పోరాటాలు చేసుకొని సాధించుకున్నటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ చట్టం మాకు అండాదండగా ఉంది ఇన్నాళ్ళు. అయితే ఆ సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ చట్టాన్ని నిర్వీర్యం చేసి ఈ ఫార్మా కంపెనీలు మెడికల్ రిప్రజెంటేటివ్ల మీద దాడులు చేసే విధంగా ఈ ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. కాబట్టి ఆ సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ చట్టాన్ని నిర్వీర్యం కాకుండా దాన్ని పునరుద్ధరించి దాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే మెడికల్ రిప్రజెంటేటివ్లు చాలా కాలం నుంచి ఒక డిమాండ్ పెండింగ్లో ఉంది. మెడికల్ రిప్రజెంటేటివ్స్కి నిర్దిష్టమైన పని విధానం అనేది ఈ రోజు దాకా ఎక్కడా డాక్యుమెంట్ కాబడి లేదు. కాబట్టి మెడికల్ రిప్రజెంటేటివ్స్కి నిర్దిష్టమైన పని విధానాలు కల్పించే విధంగా ట్రైపార్టియేట్ కమిటీని అమలు చేసి ఆ ట్రైపార్టియేట్